నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, కడప జిల్లా ఎంపీ అభ్యర్థి షర్మిలకు మద్దతుగా విజయమ్మ.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
నంద్యాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిరెడ్డికి మద్దతు తెలిపిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. దక్షిణంలో దద్దరిల్లిన వాసు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ తలపెట్టిన రోడ్డు షోతో దక్షిణం దద్దరిల్లింది.
నిక్కదీసి నిలిచిన మనగాడు, సింగలో నా నీడైతాడు, పేద ప్రజల తోడై.
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు?
ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాలు.
యుద్ధానికి నేడు జనమేమున్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు.
నిక్కదీసి నిలిచిన మనగాడు, సింగలో నా నీడైతాడు, పేద ప్రజల తోడై.
విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు విజయాన్ని కాంక్షిస్తూ 51వ వార్డు కార్పొరేటర్ రొయ్య వెంకటరమణ ఆధ్వర్యంలో విఆర్ఎండిఏ చైర్మన్ సనపల చంద్రమౌళి సమక్షంలో వార్డు పరిధిలో భారీ బల ప్రదర్శన నిర్వహించారు.
మరియు పాదయాత్రలో భాగంగా అంబేద్కర్ కాలనీలో ఈరోజు కార్పొరేటర్ why Venkataramana, అలాగే గుంపల శరత్ బాబు వీళ్ళందరి ఆధ్వర్యంలో, అలాగే కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా ఆర్గనైజ్ చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ ఇక్కడ ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని గెలిపించడానికి శ్రేణులన్నీ సిద్ధంగా ఉండి ఉత్సాహాన్ని చూపిస్తూ ఉన్నాయి.
అన్నా, అన్నా, రండి రండి రండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మన ఉత్తర నియోజకవర్గం కేకే రాజు గారి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే 51వ వార్డు నుంచి మా యొక్క పార్టీ శ్రేణులతో ఈరోజు ఒక బైక్ ర్యాలీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ, మరి ముఖ్యంగా ఈ ప్రజల యొక్క అభివృద్ధిని ఈరోజు చాలా పై పైకి తీసుకెళ్లి ఆ యొక్క వర్గాలని ఉన్నత వర్గాలుగా తయారు తీర్చిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా ఉత్తర నియోజకవర్గంలో కూడా ఈరోజు కేకే రాజు గారు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఎన్నో అభివృద్ధి పనులకు సుమారుగా ఈ నియోజకవర్గంలో 680 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. దీన్ని కాంక్షిస్తూ రేపు ఆయన విజయాన్ని మేము కాంక్షిస్తూ ఈరోజు ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమం, అభివృద్ధి అనేది కొనసాగుతాయి. ఏదైతే ఉన్నాయో గుంపు గుంపుగా ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో నక్క గుంపుల్లాగా వస్తున్న వాళ్ళకి సింహంలాగా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ మేము ఈరోజు మన వార్డులో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఈ బైక్ ర్యాలీ ద్వారా వాళ్ళందరూ అవేర్నెస్ చేసి రేపు రాబోయే కాలంలో రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఓటేసి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాం.
గత 5 సంవత్సరాలుగా విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటున్న తనకు ఉత్తర నియోజకవర్గం ప్రజలు అండగా నిలవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు ప్రజల్ని అభ్యర్థించారు.
కూడిన నైతిక విలువలతో కూడిన రాజకీయం చేసే దమ్ము ధైర్యం మీకు లేక అడ్డదారిల్లో గడ్డి కరుస్తూ ధర్మయుద్ధం చేసే ధైర్యం లేక ఈరోజు నిజాయితీగా నిస్వార్థంగా రాజకీయాలు చేస్తున్న వ్యక్తులపై దాడులు చేయించే ప్రయత్నం చేస్తారా? ప్రజలు వివేకవంతులు. ప్రజలు ఇప్పుడు మనల్ని మోసం చేయరు. రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేస్తారు తప్ప ప్రజలు ఇప్పుడు కూడా రాజకీయ పార్టీని కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజలు ఎప్పుడు కూడా మోసం చేయరు. రాజకీయాల్లో హుందాతనం కూడా రాజకీయాలు చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు కూడా వ్యక్తిత్వ హననానికి మీరు పాల్పడ్డారు. అయినా ఏ రోజు కూడా దాన్ని మేము పట్టించుకోలేదు. ఏ రోజైనా కేకే రాజానుడు ఎక్కడైనా పోరాటం చేస్తే ఉత్తరాంధ్ర పరిపాలనా రాజధాని కోసం ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల ఆవేదన ఆక్రందనకి ప్రతినిధిగా వాళ్ళ పిలుపు మేరకు నేను ఏ రోజైనా పోరాటం చేశాను తప్ప నా రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, నా వ్యాపార ప్రయోజనాల కోసం కాదు. దశాబ్దాలుగా ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడి ఉంది. ఇక్కడ యువతి యువకులందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతంలో పెట్టుబడులు రావాలి, ఈ ప్రాంతంలో సంపద సృష్టించాలి, మా వలస బతుకులు ఆగాలి, మా ప్రాంతంలోనే మేము జీవించాలని కోరుకుంటా ఉన్నారు. దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పరిపాలనా రాజధాని వస్తే పెట్టుబడులు వస్తాయి, సంపద సృష్టిస్తుంది, ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాంతంలోనే మేము ఉద్యోగాలు చేసుకుంటాం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన దాన్ని ప్రతిపాదించారు, దాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకిస్తున్నారు. అన్న చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వస్తున్నారు, మనందరం కూడా కలిసి ఆయన్ని ప్రశ్నిద్దాం, మనకు ఒక అవకాశం కల్పించమని అడుగుదాం అని మేము ఆ రోజు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి శాంతియుతంగా నిరసన చేస్తే మమ్మల్ని బుల్డోజ్ చేసినట్టు చేశారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నా సరే మమ్మల్ని ఆ రోజు ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ని, ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల్ని, ముఖ్యంగా యువతుల్ని కూడా, యువతులు మహిళలను కూడా చూడకుండా ఈరోజు మీరు బెదిరించి, పోలీసులు బెదిరించి బుల్డోజ్ చేసినట్టు చేస్తే మేము శాంతియుతంగా బైఠాయించాం. మీరు మీ కూటమిలో ఉన్న నాయకులు పక్క జిల్లాల నుంచి తీసుకొచ్చిన వ్యక్తుల చేత ఉత్తరాంధ్ర ప్రాంత మహిళల్ని అసభ్య సభ్య సమాజం తలదించుకునే పదజాలంతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన యువతుల్ని, మహిళల్ని కూడా నోటికొచ్చిన విధంగా దుర్భాషలాడినా సరే, నోటికొచ్చిన విధంగా మీరు దూషించినా సరే, ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా మీ కూటమి నాయకుల డైరెక్షన్లో వ్యక్తిత్వానందం చేసినా సరే ఆ రోజు శాంతియుతంగా నిరసన చేసి కార్యక్రమం చేశాం. నిరసన చేసినప్పుడు ఉద్రేక పరిస్థితులు ఉంటాయి.
రాష్ట్రంలో రజక సామాజిక వర్గం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటుందని రజక ఐక్యవేదిక సభలో స్పష్టం చేశారు. ముఖ్యంగా విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేకే రాజు గెలుపు కోసం పనిచేస్తామని తెలిపారు.
నా పేరు కోడూరు సత్యనారాయణ.
ప్రెస్ వారు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు విశాఖపట్నంలో నార్త్ కాన్స్టిట్యూన్సీలో కేకే రాజు గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఆయన ఎమ్మెల్యేగా రైల్వే జోన్ మాకు కావాలి, రాజధాని మాకు కావాలి. రాజధాని వస్తే ఎంత ఇంప్రూవ్ అవుతుందని మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి పథకాల గురించి మాట్లాడుతున్నారు. విద్య మీద, ఆరోగ్యం మీద ఆయన.
ఈరోజు ఈ మీడియా సోదరుల్ని పిలవడానికి గల కారణం కూడా రాష్ట్రంలో రజక సంఘాల గౌరవాధ్యక్షులు శ్రీ పాతపాటి అంజిబాబు గారిని మా నియోజకవర్గానికి రావాలని నేను ఆహ్వానించాను. నా ఆహ్వానం మేరకు ఇక్కడికి మరి పాతపాటి అంజిబాబు గారు ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అలాగే మా ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు మా కమ్యూనిటీకి అండదండగా వారు ఇస్తున్న సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారికి మద్దతుగా ఈరోజు మేము ఈ జిల్లాలో రజకులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్కి మద్దతు తెలియజేయాలని, వాళ్ళతో పాటు సామాన్యంగా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మరి నార్త్ నియోజకవర్గంలో కేకే రాజు గారికి అండదండగా ఉంటామని ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పాతపాటి అంజిబాబు గారు కూడా మరి ప్రశ్నలు చెప్తారు మీకు. మరి ఈ కేకే రాజు గారు భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మా నార్త్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ వారికి మద్దతుగా మేము అంటుంటామని తెలియజేసుకుంటున్నాం.
రజక సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు.
ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల సమయం. ఎన్నికల సమయంలో అనేక మంది హామీలు ఇస్తూ ఉన్నారు, అనేక విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు గెలుపు కోసం. అయితే ఒకటే స్పష్టంగా చెప్పగలుగుతాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని స్పష్టంగా మనందరూ కూడా తెలుసు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో 99% నెరవేర్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గుంటూరు కానీ, విజయవాడ కానీ, అదేవిధంగా వైజాగ్ కానీ, వైజాగ్లో రాజధాని తీసుకొస్తే ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందుతుంది. ఆల్రెడీ రాజధానికి ఉన్నటువంటి హంగులన్నీ కూడా వైజాగ్లో ఉన్నాయని గ్రహించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కరోనా కాలంలో, కరోనా కష్టకాలంలో ఇక్కడ గెలిచిన గంట ఎటుపోయాడో తెలియని పరిస్థితి. ఆ రోజు కేకే రాజు గారు అండగా ఉండి ఈ ప్రాంత ప్రజల్ని ఆదుకున్న మాట వాస్తవమా కాదని ఇక్కడున్న రజక సోదరులు కానీ బీసీ సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి ఆంధ్రప్రదేశ్ రజకులందరూ కూడా సంపూర్తిగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెసులుబాటు కల్పిస్తుంది వైఎస్ఆర్సీపీ. ఈ రాష్ట్రంలో బీసీలకి 4 రాజ్యసభలు ఇచ్చిన చరిత్ర ఎప్పుడైనా చూసారని నేను అడుగుతున్నా. అదేవిధంగా బీసీలోనే కాదు, ఎస్సీ, బీసీ, మైనార్టీలందరూ కూడా నా వాళ్ళు, నేను పేదవాళ్ళకే పనిచేస్తానని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనందరం కూడా ఒక్కసారి ఆలోచన చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా కేకే రాజు గారిని, బొత్స ఝాన్సీ గారిని ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరులు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతంపల్లి ఎర్ర కాలువ వద్ద వ్యాన్ ఢీకొట్టిన లారీ, బయటపడ్డ నోట్ల కట్లు.
అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్ వచ్చేసి ముందు వెళ్తా ఉంది. దాంట్లో వచ్చేసి పౌడర్ ప్యాకెట్స్ వచ్చేసి పైన పెట్టి కింద వచ్చేసి 7 బాక్సుల్లో ఒక్కొక్క బాక్స్లో కోటి రూపాయలు 500 రూపాయల నోట్లు కట్టలు పెట్టేసేసారు. 7 బాక్సుల్లో 7 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఈ పైన వచ్చేసేసి మనం ఏదైనా చెక్ చేసినా కానీ తెలియకుండా వచ్చేసేసి పైన వచ్చేసి ఒక పౌడరు చుట్టుపక్కల వేసేసి మధ్యలో పెట్టారు బాక్స్ ఈ డబ్బుల్ని. ఇవి వచ్చేసి వెనకాల నుంచి ఒక లారీ వచ్చేసి స్పీడ్గా వచ్చేసి ఈ దోస్త్ వెహికల్ని అశోక్ లేలాండ్ నుంచి వెనక నుంచి డాష్ ఇవ్వగానే ఇది వచ్చేసి పడిపోయింది, అటు పక్కకి పడింది. పడేసరికి ఒక బాక్స్ వచ్చేసి పౌడర్ బాక్స్తో పాటు ఒక బాక్స్ వచ్చేసి డబ్బులున్న బాక్స్ వచ్చేసి కింద పడింది. ఆ కింద పడిన దాంట్లో మన వీళ్ళు హైవే మొబైల్ వాళ్ళు వచ్చి చూశారు. చూస్తే డబ్బులు ఉన్నట్టు కనబడింది. కనబడితే వెంటనే ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు పిలిచారు. తర్వాత ఎస్ఐ మన సిఏ గారికి ఫోన్ చేశారు. సిఏ గారు వెంటనే స్పాట్కి వచ్చేసి చూస్తే డబ్బులు బాక్స్లో కనబడతా ఉన్నాయి. అప్పుడు వెంటనే ఎండి
పార్వతీపురం మన్యం జిల్లా గత 35 సంవత్సరాలుగా మారుమూల కొండ ప్రాంతానికి ఏ నాయకుడు పట్టించుకోకపోవడంతో సరైన రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న గిరిజనులు.
సుమారు 30 సంవత్సరాలండి. 30 సంవత్సరాలు మట్టి రోడ్డుతోనే మేమైతే తిరగడం జరిగింది. ఒకసారి
ఇంత చిన్న విలేజ్ కి అసలు తార్ రోడ్ వేస్తారని ఊహించుకోనే లేదండి. జీవితంలో అసలు అవద్దో అవద్దో, ఒకవేళ అయినట్లయితే సీసీ రోడ్ మాత్రమే వస్తుంది అనుకున్నా.
హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే మా విలేజ్ అయితే కొత్త రోడ్ అయితే వేయడం జరుగుతుందండి. మెయిన్ రోడ్ అనేది కొత్తూరు నుంచి పూత్కొలసి ఉంటుంది. మరిపాడు జంక్షన్ నుంచి రేగులగూడ వరకు తారు వేస్తున్నారు అనమాట. అసలు వేయడం తర్వాత ఆ రోడ్ అయితే తార్ రోడ్ అయితే శాంక్షన్ అవుతుందని ప్రతి సంవత్సరం వినడమే కానీ పనులు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఈ 2023న ఇప్పుడైతే ప్రస్తుతం తార్ రోడ్ వేస్తున్నారండి. మాకైతే చాలా హ్యాపీ అనమాట.
అసలు మా గిరిజన ప్రాంతాల్లో రోడ్డు తయారు కావడానికి ఎంత సమయం పడుతుంది, అలాగే ఎదుర్కొనే సమస్యలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఈ దారి వచ్చి మా ఊరు రోడ్ అండి. ఈ రోడ్ అయితే మొదటి నుంచి మట్టి రోడే ఉండేదండి. తార్లు కానీ సిమెంట్ రోడ్లు ఏమి వేయకపోవడం వల్ల ప్రతి సంవత్సరం వచ్చే తుఫాన్లకు చాలా వరకు బలయ్యేది. అప్పటిదాకా అసలు కొండ ప్రాంతాల్లో రోడ్లే లేని పరిస్థితి. సంతలకు, టౌన్లకు, ఆసుపత్రులకు వెళ్లాలంటే వాళ్ళంతా నడుచుకునే వచ్చేటోళ్ళు. ప్రభుత్వాలు త్వరగా స్పందించకపోవడం, అలాగే ప్రతి సంవత్సరం వచ్చే తుఫాన్ల వలన ఇంతకు ముందే ఏర్పాటైన రోడ్లు మొత్తంగా నాశనం అయిపోయేది. అందులో మరి ముఖ్యంగా హుదూద్ తుఫాన్ మరియు తిత్లీ తుఫాన్ వల్లనే భారీ నష్టం అయితే కలిగింది. కొండవాగును దాటేందుకు చిన్న కాన అలాగే మట్టి రోడ్డు కావడం వల్ల వరదంతా వచ్చి మొత్తం కొట్టుకుపోయింది. మీరు చూస్తున్న ఈ దృశ్యం వచ్చి 2018 వచ్చిన తిత్లీ తుఫాన్ అండి. 2014లో సంభవించిన హుదూద్ తుఫాన్ అప్పటికి మన ఛానల్ రాలేదు కాబట్టి వీడియో అయితే లేదు. అసలు రోడ్డు వాల్యూ ఏంటో ఆ రెండు తుఫాన్ల వలన మాకు బాగా అర్థమయ్యేలా చేసింది. ఈ మారుగా 30 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న మా ఊరికి అసలు మంచి రోడ్డు వస్తుందా లేదా అని ప్రతి ఏటా లారీలు క్రెయిన్లు వచ్చినట్లే ఈ సంవత్సరం కూడా వచ్చాయి. అయితే ఎప్పట్లాగానే లారీలో సిప్స్లు తెచ్చి రోడ్లపై పోసి వెళ్ళిపోతాయి అనుకున్నా. ఇదే సంవత్సరానికి మొత్తానికి రోడ్ అయితే వేశారు.
ఇప్పుడు మా విలేజ్ అయితే కొండ అంచున ఉంటుందండి కింద, కాబట్టి మాకు కొంచెం ప్లేన్ గా ఉంటుంది. కానీ ఆ కొండ మీద అయితే రోడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్న గిరిజన గ్రామాలు ఉన్నాయండి. సో ప్రభుత్వం మారే కొలది అంటే రోడ్లు వేస్తారేమో అనుకున్నాం, కానీ ఈ 2023న తారు రోడ్ వేయడం మాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీరు
ఆ పైన అయితే ఒక 5-6 విలేజ్లు ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రోడ్డు వేయడం వల్ల ఆ గ్రామానికి సగం వరకు మాత్రమే రోడ్డు వేశారు. ఈ తారు పోసే ముందు చాలానే పనులు చేస్తారండి. ముందుగా రోడ్డుని క్లీన్ చేయడం, ఆ తర్వాత సిప్స్ పోయడం, ఆ సిప్స్ ని రోలర్ బండితో మట్టించి మళ్ళీ నీళ్ళైతే పోస్తారు. ఆ తర్వాత ఇదిగోండి ఈ మిషన్ ద్వారానే తారు పోస్తుంది అనుకుంటా. ఇక చివరిగా రోలర్ బండితో మట్టిస్తే రోడ్ అయిపోయినట్టే.
అదిగోండి అదే అనమాట సెంటర్. అటు నుంచి ఆ మీదకి వెళ్తే పూతుకోవాల్సి అండి. ఇక్కడైతే సంత ఒకటి ఉంటుందండి మరి ఆ విలేజ్ కి రోడ్ వేయడమే ఓ 35 ఇయర్స్ ఎక్కువ అయిపోయిందండి. ఆ కొండ మీద
మంది మీ దేవుడు బ్రదర్, మీ అడ్రస్ ఏంటని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.